సుబ్రహ్మణ్యం గారు, గ్రాండ్ వాక్ అనేది మోకాళ్ళ నొప్పులకి ఎలా ఉపయోగపడుతుంది?
మేడం, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయని ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు మనకు మెట్లు ఎక్కినప్పుడు కానీ, లేదా కూర్చొని లేసేటప్పుడు కానీ, కొంచెం ఎక్కువ దూరం నడిచినప్పుడు కానీ మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. ఒక వయసు దాటిన తర్వాత ఒకటి రిపీటెడ్గా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే ఫస్ట్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే అక్కడ ఉన్న గుజ్జు కరగడం మొదలుపెట్టింది అన్నది గుర్తించాలన్నమాట. ఆ గుజ్జు కరగడం మొదలుపెట్టిందని గుర్తించినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన ఆలోచన ఏంటంటే ఆ గుజ్జు ఉన్న గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా దాన్ని ఎలా కంట్రోల్ చేసుకొని ఆ ఉన్న గుజ్జు హెల్త్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలన్నది ఫస్ట్ చేసుకోవాల్సినటువంటి పని. అలా ఆలోచన చేసినప్పుడు గుర్తొచ్చేటటువంటి ప్రోడక్ట్ ఏంటంటే గ్రాండ్ వాక్ అండి. ఇప్పుడు దీంట్లో ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి madam. Glucosamine one point five grams, chondroitin one point two grams, curcumin one point five grams, collagen forty mg, Boswellia serrata two fifty mg, piperine fifteen mg, Pinus gerardiana bark extract hundred mg, vitamin C eighty mg. ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఈ ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ కూడా హై డోస్లో ఇవ్వడం జరిగింది. హై డోస్ అంటే క్లినికల్ ట్రయల్స్లో ఎంత డోస్ అయితే వాడితే మోకాళ్ళు వాపు తగ్గి, మోకాళ్ళు గుజ్జు పూర్తిగా అరిగిపోకుండా కంట్రోల్ చేసి, మోకాళ్ళు నొప్పులు తగ్గి హ్యాపీ లైఫ్ లీడ్ చేసినారో ఆ డోస్లో ఇవ్వడం జరిగింది అనమాట. అందుకని మీరు ఇప్పుడు చూసినారంటే దీంట్లో ఒక శాచెట్లో మనకు seven point five grams powder ఉంటుంది ఒక శాచెట్లో.
అవును.
ఎనిమిది రకాల సప్లిమెంట్స్ ఉంటాయి దీంట్లో. సో ఒక శాచెట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో మిక్స్ చేసుకొని ఉదయం కానీ మధ్యాహ్నం కానీ భోజనం తర్వాత తాగాలి.
ఉమ్.
అలా తాగుతూ రోజుకు ఒక శాచెట్ తాగుతూ పోతే కనీసం మూడు నుంచి ఆరు నెలల పాటు వాడుకున్నారంటే ఏమవుతుందంటే వాళ్ళకు ఉన్న గుజ్జు హెల్త్ పెరుగుతుంది, నొప్పులు తగ్గుతాయి, వాపు తగ్గుతుంది, రేంజ్ ఆఫ్ మోషన్ అంటారు, అంటే కాలు ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. హ్యాపీగా వాళ్ళు నొప్పులు లేకుండా ఉన్న గుజ్జును కాపాడుకుంటూ గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ టూకి తొందరగా వెళ్ళిపోకుండా, లేదా గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్కి తొందరగా వెళ్ళిపోకుండా దాన్ని డిలే చేసుకుంటూ పోవచ్చు. ఒక పక్క గ్రాండ్ వాక్ వాడుకుంటూ ఇంకొక పక్క ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఎక్కువ దూరం మెట్లు ఎక్కకూడదు, ఎక్కువ దూరం ఫ్లాట్ సర్ఫేస్ మీద నడవకూడదు, కొంచెం పచ్చికి కానీ ఇసుక కానీ ఉన్న దగ్గర, కొంచెం మట్టి ఉన్న దగ్గర కానీ నడవాలి. ఇలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అన్ని తీసుకుంటూ పోతే కనుక వాళ్ళకి మోకాలు నొప్పులు కంట్రోల్ అవుతాయి, నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు, సర్జరీకి చేసుకోవాల్సిన అవసరాన్ని చాలా వరకు డిలే చేయొచ్చు మనం.